ఏపీలో ఆ ఛానళ్ల ప్రసారాలు వెంటనే పునరుద్ధరించండి. సాక్షి సహా పలు ఛానళ్ల ప్రసారాల నిలిపివేతపై కేబుల్ ఆపరేటర్లకు ఢిల్లీ హైకోర్టు ఆదేశం అంటూ కూడా ఒక వార్త. సో కేబుల్ ఆపరేటర్లు ఆపివేసిన నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టు అయితే ఒక తీర్పు ఇచ్చింది, దాన్ని ప్రధానంగా హైలైట్ చేసింది. పెట్టుబడి గండం, అప్పు పుట్టక సర్కారు సాయం కోసం రైతన్నల ఎదురుచూపులు. ఏటా 20,000 ఇస్తామని మేనిఫెస్టోలో కూటమి హామీ. రైతు భరోసాను అన్నదాత సుఖీభోగ మాస్టర్ మినహా సాయం ఏది? అన్నదాతకు తొలి విడత సాయం ఎప్పుడు ఇస్తారో చెప్పలేని దుస్థితి. సాగు ఖర్చుల కోసం వడ్డీ వ్యాపారాల చుట్టూ రైతన్నల ప్రదక్షిణలు. నాడు హామీ కంటే మిన్నగా పెట్టుబడి సాయం అందించిన జగన్ ఏటా సగటున 51.50 లక్షల మందికి 13,500 చొప్పున సాయం జమ. భూ యజమానులతో పాటు అటవీ, దేవాదాయ, కౌలు రైతులకు సాయం అంటూ కూడా ఒక వార్త ఇచ్చింది. సో ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే అప్పుడు విమర్శల పర్వం మొదలుపెట్టింది. ఇంకా విధి విధానాలు కూడా ఖరారు కాలేదు. అప్పుడే రైతన్నలంతా వడ్డీ వ్యాపారాల చుట్టూ తిరుగుతున్నట్లుగా ఒక అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేసింది. ఇక్కడ మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే 13,500 చొప్పున సాయం అనేది ఖచ్చితంగా తప్పుడు ప్రకటన, తప్పుడు అంశం. 13,500 పూర్తిగా జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఇవ్వలేదు. 6,000 రూపాయలు కేంద్రం నుంచి వచ్చేటటువంటి పిఎం కిసాన్ యోజన పథకం కింద వచ్చేటువంటి 6,000 రూపాయలకి మరొక 7,500 కలుపుకొని మొత్తం 13,500గా చిత్రీకరించే ప్రయత్నం తప్ప గంపగుత్తగా 13.5 వీళ్ళైతే ఇవ్వలేదు. 6,000 రూపాయలు పిఎం కిసాన్ నుంచి కేంద్రం నుంచి డైరెక్ట్గా 2 విడతల్లో పడేటటువంటి నిధులు లేదా 3 విడతల్లో పడేటటువంటి నిధుల్ని తమ ఖాతాలో వేసుకొని తాము మాత్రం 7,500 వేస్తూ ఆహా చూసారా 13,500 13,500 చెప్పేట ప్రయత్నం చేసింది తప్ప ఇవ్వలేదు. ఇది కూడా ఒక తప్పుడు అంశం, తప్పుల తడక, తప్పుడు కథనం అని అయితే మనం బలంగా బల్లగుద్ది చెప్పొచ్చు అనమాట. సో తప్పుల తడక అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేయొచ్చు అనమాట. ఇక జగన్ వ్యక్తిత్వ హననమే లక్ష్యం, Chandrababu Lokesh fake news factory నడుపుతున్నారు, జగన్ భద్రతపై అసత్య కథనాలు ప్రచురిస్తున్నారంటూ కూడా పేర్నాని కామెంట్లు. సో 986 మందితోటి ప్రత్యేక దళం SSG special security group అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేయలేదని చెప్పేసి మరి పేర్నాని అంటారు ఏంటో కానీ ఇది కూడా ఒక ఈ కామెంట్ అనేది మరి ఏ విధంగా సహేతుకం? ప్రత్యేకమైనటువంటి చట్టం చేసుకున్నది వాస్తవం కాదా? ప్రధానమంత్రికి కూడా లేని రీతిలో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి తన కోసం, తన కుటుంబ సభ్యుల రక్షణ కోసం పెద్ద ఎత్తున అక్కడ చట్టం చేసుకుంది వాస్తవం కాదా? ఇక ఆయన ఇంటికి 10 అడుగుల గోడ, ఆ తర్వాత ఇంకొక 20 అడుగులు 30 అడుగుల ఎత్తున ఐరన్ ఫెన్సింగ్ వేసుకుంది వాస్తవం కాదా?
జగన్మోహన్ రెడ్డి నివాస ప్రాంతంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మీద ఆంక్షలు పెట్టి అసలు ఆ ప్రాంతంలో ఎవరిని తిరగనివ్వకుండా, తిరగాల్సి వచ్చినా సరే ఐడి కార్డులను అదని ఇదని చూపించుకోవాల్సిన పరిస్థితి. అసలు ఆ ప్రాంతానికి పెద్ద పెద్ద ఎత్తున రక్షణ వలయాలు, రక్షణ కవచాలు, చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకుని ఆఖరికి ఎలాంటి సిస్టమ్ ఉంటుందంటే రాష్ట్రపతి భవన్ దగ్గర ఒకవేళ ఏదన్నా అనుమానిత కారులు కానివ్వండి, అనుమానిత వాహనాలు కానివ్వండి, ఇవన్నీ తిరుగుతున్నప్పుడు వాటిని గమనించి ఆ మార్గం గుండా పెడుతుంటే పంచర్ చేసేటటువంటి వ్యవస్థ ఉంటుంది. అంటే కింద కింద నుంచి పంచర్ చేసేటటువంటి విధంగా ఎలక్ట్రానిక్ డివైజెస్ అమర్చి దాని ద్వారా పంచర్ చేసే వ్యవస్థ అనేది ఏర్పాటు చేస్తారు. అవి కూడా సీఎం ఇంటి ముందు ఏర్పాటు చేసుకుంది వాస్తవం కాదా? దాని చుట్టూన్న గడిగడికి ఒక చెక్ పోస్టు, భద్రతా వలయం, అక్కడ పెద్ద ఎత్తున పోలీసుల పహారా, ఎస్ఎస్జి పేరుతోటి పెద్ద గ్రూప్ ఏర్పాటు చేసుకోవటం, దానికి సంబంధించి అత్యాధునిక ఆయుధాలు, ఎన్ఎస్జి బ్లాక్ క్యాట్ కమాండోస్ను తలపించే విధంగా యూనిఫాము, ఆ కళ్ళద్దాలు, ఆ ఆయుధాలు, ఆ కథా కమమిషు, అసలు చట్టం చేశారు కదా. ఇవన్నీ అబద్ధాలు అనుకుందాం, మరి చట్టమే అబద్ధం అయిపోదు కదా. ఇవన్నీ ఎస్ఎస్జి పేరుతోటి ప్రత్యేక చట్టం, ఏది ఎన్ఎస్జి సెక్యూరిటీ ఫోర్స్ కానివ్వండి, లేదంటే ఎస్పీజీ ప్రధానమంత్రికి సెక్యూరిటీ ఇచ్చే ఎస్పీజీ చట్టం ఏ విధంగా ఉందో సేమ్ దాన్నే తీసుకొచ్చి ఇక్కడ అడాప్ట్ చేసుకుని ఇక్కడ ఒక కొత్త చట్టం ముఖ్యమంత్రి కోసం ఏర్పాటు చేసుకోవడం వాస్తవం కాదా? సో మరి ఇవన్నీ వాస్తవాలైనప్పుడు ఎందుకంటే మరి వ్యక్తిత్వ హననం ఏంటో, ఫేక్ న్యూస్ ఏంటో మరి పేరు నానియే చెప్పాలి. సో ఈ అంశాన్ని కూడా మనం చూడొచ్చు. మెయిన్ పాయింట్లు ఇవి. ఆ తర్వాత కేజ్రీవాల్కు నిరాశ కానివ్వండి, ఏపీ టెట్ ఫలితాల విడుదల కానివ్వండి, కప్పం కడితేనే కింగ్ ఫిషర్ అంటూ మరొక కథనం కానివ్వండి, ఇవన్నీ హైలైట్ చేస్తూ ముఖ్యమైనటువంటి దాన్ని ప్రధానంగా ఇచ్చింది.